హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Sunitha simple rangoli. వాటి వీడియో వచ్చేసి ఇవన్నీ గండికోట అండి. మొన్న మేము 2 డేస్ సమ్మర్ హాలిడేస్కి టూర్కి వెళ్ళాము. అక్కడ ఒకటి చాలా బాగుందండి, పీస్ఫుల్గా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా పెద్దలైనా ఎంజాయ్ చేస్తారు. ఇది వచ్చేసి గండికోట. అక్కడ ఏంటంటే మామూలుగా యాక్చువల్గా అది దసరాకి సంక్రాంతి నెలలో అయితే చాలా బాగుంటుంది అంటండి. మేమేంటంటే తెలియక ఇట్లా సమ్మర్లో వెళ్ళాము. సమ్మర్లో అయినా కూడా సండే రోజు వెళ్తే ఎవరికైనా కూడా అక్కడ బోట్ రైడింగ్ అనేది, జిప్ లైన్ అనేది చాలా అన్ని వెరైటీ వెరైటీగా అన్నీ చేయిస్తారంటండి. పిల్లలకి ఏంటంటే ఎక్కువ ఇలాంటివి అయితే ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. పెద్దలు అయితే మనం ఏదో ఒకటి చూడొచ్చు, కానీ పిల్లలకైతే మామూలుగా ఎక్కువ కోటలో అవి చూడాలంటే ఇసుకు వచ్చేసిద్ది. మా పిల్లలు ఏంటంటే ఫస్ట్ అవి ఉన్నాయి అని చెప్పి వెళ్ళామండి. మేము సండే నైట్కి స్టే చేసాము. అక్కడైతే కొండ ప్రాంతం కాబట్టి చాలా చల్లగా బాగుంది నైటు. అసలు గాలి అయితే ఎట్లా ఉందంటే అట్లా ఉంది, అసలు చాలా చల్లగా ఉంది. సమ్మర్లోనే నైట్ అలా ఉందంటే ఇంకా దసరాకి సంక్రాంతికి అయితే చాలా బాగుంటుంది. ఇవన్నీ చూసామండి వరకు కోటను. పక్కనది ఏంటంటే మసీద్ అండి. అప్పుడు గండికోట పరిపాలించిన రాజు కోట అండి ఇది. కోట బయట పెద్ద కోట ఇందాక చూపించింది. లోపల ఏంటంటే ఊరుంది. ఆ ఊరు లోపల ఇది మళ్ళీ ఇంకో పెద్ద కోట అండి. ఇక్కడ వచ్చేసి మసీద్ అండి. వాళ్ళు అప్పుడు మసీదు అప్పుడు పరిపాలించిన రాజు ఇక్కడ మసీదు కట్టుకున్నారండి. ఇవి చూడండి, చాలా పెద్దగా ఉంది. అది ఎంత ఓపెన్ ప్లేస్గా ఉందో చూడండి. ఈ సైడ్ ఏంటంటే ధాన్యపు స్టోరేజ్ ధాన్యాలు స్టోరేజ్ చేసుకునేదంటండి. అంత పెద్ద దాంట్లో స్టోర్ చేసుకుంటారు. మసీద్ అయితే లోపల చాలా పెద్దగా ఉంది. దేవుడు పూజ చేసుకునేది కానీ చాలా పెద్దగా ఉంది. ఇది వచ్చేసి వ్యూ పాయింట్ అండి. గండికోట వ్యూ పాయింట్. సైడ్ ఏంటంటే ఇక్కడంతా పెన్నా రివర్ ప్రవహిస్తుంటుంది. అక్కడ పైన ఏంటంటే చెట్లు ఉన్నాయి చూడండి. అక్కడ సమ్మర్లో అయితే జనవరి నెలలో అట్లయితే గుడారాలు వేసుకొని ముందు క్యాంపైర్ వేసుకొని చాలా బాగుంటుంది అంటండి. ఇప్పుడైతే ఎవరు లేరు అక్కడ. ఇది వచ్చేసి బెలూన్ కేవ్స్ అండి. దగ్గర దగ్గర 2 అవర్స్ పట్టిద్దండి గండికోట నుంచి బెలూన్ కేవ్స్ అని. ఇది గుహ చాలా పెద్దగా ఉందండి. వెళ్తూ ఉంటే లోపలికి వస్తూ ఉంది. చాలా అంటే చాలా బాగుంది. పిల్లలు అయితే ఎంజాయ్ చేస్తారు. కానీ దసరాకి సంక్రాంతి నెలలో వెళ్తే అక్కడ గండికోటకైతే వ్యూ అయితే చాలా బాగుందండి. ఆడ గుడారాలు వేసుకొని క్యాంపైర్ చేసి జిప్ లైన్ కానీ వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎవరైనా వెళ్ళాలనుకుంటే సంక్రాంతికి అలా వెళ్ళండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.